అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. సేంద్రియ సాగులో రాణిస్తున్న మహిళ ప్రధాని మోదీ నుంచి ప్రశంసలు. 12 ఎకరాల్లో వరి సాగు చేస్తున్న సత్యనారాయణ స్వాతి దంపతులు రసాయనాలకు స్వస్తి పలికి సేంద్రియ సాగు వైపు అడుగులు. ప్రధాని మోదీ ప్రశంసలు అందుకున్న మహిళ అనారోగ్యాలకు మనం తీసుకునే ఆహారమే ప్రధాన కారణం. మితిమీరిన పురుగు మందులు, ఎరువులు వాడకంతో ప్రతి పదార్థము కలుషితమై ప్రాణానికే ముప్పుగా పరిణమించింది. తనకొచ్చిన బ్రెయిన్ ట్యూమర్తో కూడా ఇదే కారణమని గుర్తించిన ఆ మహిళ తన ఇంట్లో వండేవి తినేవన్నీ సహజంగా ఉండాలనుకున్నారు. రసాయనాలకు స్వస్తి పలికి సేంద్రియ సాగు వైపు అడుగులు వేశారు. దేశీయ వంగడాలన్నీ వాడుతూ వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకున్నారు. ప్రధాని మోదీ ప్రశంసలు సైతం అందుకుని పలువురికి ఆదర్శంగా నిలిచారు. భర్త ప్రోత్సాహంతో ప్రకృతి సాగు. గుంటూరు జిల్లా అత్తోట గ్రామానికి చెందిన ఎర్రో సత్యనారాయణ స్వాతి దంపతులది వ్యవసాయ కుటుంబం. సొంతంగా 2 ఎకరాల భూమి ఉండగా మరో 10 ఎకరాలు కౌలుకు తీసుకొని మొత్తంగా 12 ఎకరాలు సాగు చేసేవారు. పురుగు మందులు, ఎరువులు ఎన్ని వాడినా భూమి గుల్లబారటం తప్ప దిగుబడులు రాక ఇబ్బందులు పడేవారు. ఈ క్రమంలోనే స్వాతి బ్రెయిన్ ట్యూమర్ బారిన పడ్డారు. తన అనారోగ్యానికి విపరీతమైన రసాయనాల వాటితో పండించిన పంట ఉత్పత్తులే కారణమని గుర్తించారు. భర్తను ఒప్పించి ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళారు. అప్పటి వరకు వాడిన ఎరువులను పూర్తిగా పక్కన పెట్టారు. పేడమూత్రంతో జీవామృతం కషాయాలు తయారు చేసి పంటలకు చల్లుతూ మంచి దిగుబడులు సాధిస్తున్నారు. మేము గత 10 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం. మైసూరు మల్లిక, ఇంద్రాణి, కాలబట్టి బ్లాక్ రైస్, నవారా, నారాయణ, కామిని, రత్నచోడి, పంచరత్న, తులసిబాను వంటి దేశీయ వంగడాలు పండించడం ద్వారా ఉత్తమ ఫలితాలను సాధిస్తున్నాం. ప్రకృతి వ్యవసాయంతో పాటు ఇంటికి సరిపడా కూరగాయలు, ఆకుకూరలు పొలం గట్టుపైన పండిస్తున్నాం. ప్రధాని మోదీ చేతుల మీదుగా ప్రశంస పత్రాన్ని అందుకోవటం మాకెంతో సంతోషంగా ఉంది. సేంద్రియ సాగు ద్వారా మనుషుల ఆరోగ్యమే కాదు, భూసారం కూడా దెబ్బతినకుండా ఉంటుందని, భావితరాలకు మంచి నేల, గాలి అందించడమే మా లక్ష్యం అంటున్నారు. రైతు ప్రశంసించిన ప్రధాని మోదీ ఈ విధంగా దాదాపు గత 10 ఏళ్లుగా స్వాతి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. అందులోనూ రోగాల కట్టడికి ఉపయోగపడేలా రోగ నిరోధక శక్తి, పోషక విలువలు అధికంగా ఉన్న స్వదేశీ వరి వంగడాన్ని ప్రాధాన్యమిస్తున్నారు. సేంద్రియ వరి ఉత్పత్తులను దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలకు చేరువ చేసేందుకు అవసరమైన పీజీఎస్ ధృవపత్రాన్ని ఇటీవల ప్రధాని మోదీ చేతుల మీదుగా స్వాతి అందుకుని ప్రశంసలు పొందారు.
మహిళా రైతు నుంచి స్ఫూర్తి పొంది ఇతర రైతులు సేంద్రియ సాగు చేస్తున్నారు. మరి ఈ విధంగా సేంద్రియ ఎరువులు వాడి మంచి దిగుబడులు సాధించి పలువురు ప్రశంసలు పొందడమే కాకుండా దేశ ప్రధాని చేతుల మీదుగా ప్రశంస పత్రాన్ని పొందిన ఆ రైతు దంపతులకు పలువురు ప్రశంసిస్తున్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా 10 మందికి తెలిసేలా లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.